నమస్తే, welcome to T V triple nine news. Mancherial జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ పరిధిలో కంట చౌరస్తాలో రోడ్డు వెడల్పు పనులు కొనసాగుతున్నాయి. అందులో భాగంలో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. నోటీస్ ఇవ్వకుండా అక్రమంగా కూల్చివేస్తున్నారంటూ ఆవేదనతోనే చికెన్ సెంటర్ యాజమాని గౌస్ వారి ఇద్దరు కుమారులు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. పోలీసులు అడ్డుకుని స్టేషన్ కు తరలించారు. ప్రస్తుతం కూల్చివేతల ప్రక్రియ పోలీసుల, రెవెన్యూ, మున్సిపల్ అధికారుల సమక్షంలో కొనసాగుతుంది.
ఏరియాలో గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ మార్కెట్ను కూలగొట్టి మీకు మంచి మార్కెట్ కల్పిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన మాటలు మేము నమ్మలేదు. ఇదేదో మోసానికి అని చెప్పేసి మేము కనుక్కొని మా మా యొక్క పెద్దల సలహాలతోటి మేము హైకోర్టును ఆశ్రయించాము. హైకోర్టును ఆశ్రయిస్తే మా యొక్క మా యొక్క దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్లు, మీరు ఎన్ని సంవత్సరాలు చూడటం, మేము మున్సిపాలిటీ చిన్నప్పుడు టోకన్ కట్టే దగ్గరికి వెళ్ళి మొత్తం రిసిప్ట్ అన్ని తీసుకుపోయి కరెంటు బిల్లు కానివ్వండి, మేము కట్టిన ట్యాక్సీ కానివ్వండి అన్ని తీసుకుపోయి ఇన్ని సంవత్సరాలు ఉంటాం అయ్యా అని చెప్పేసి మేము దండం పెట్టుకొని చెప్తే కోర్టు మమ్మల్ని అవన్నీ పరిగణనలోకి తీసుకొని మాకు ఆర్డర్ ఇచ్చింది అయ్యా. ఈ ఆర్డరు మీరు ఆన్లైన్లో కొట్టి చూసుకుంటే ఎక్కడైనా దొరుకుతుంది.
అమ్మకొకటి బాలాజీ.
అయితే ఈ యొక్క ఆర్డర్ కూడా మా యొక్క మున్సిపాలిటీ కమిషనర్ గారు కొత్తగా బెల్లంపల్లి చార్జ్ తీసుకున్నారు. రోడ్డు వెడల్పు అని చెప్పేసి అన్నారు. రోడ్డు వెడల్పు అనేది ఎన్ని ఫీట్ల రోడ్లు జరగాలి, ఎన్ని ఫీట్లు ఉంటే మీ రోడ్డు పనిచేస్తుంది, మేము మీకు ఇస్తామయ్యా, మీ రోడ్డు వెడల్పు చేసి బెల్లంపల్లి అభివృద్ధికి మీరు చాలా పనిచేస్తారు కాబట్టి మీకు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు కరెంటు కట్ చేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మా ఆర్డర్ లే అని కొంతమంది అడిగితే లేదు లేదు మేము కూడా వేసినామంటే వేసిన కాపీ నీ దగ్గర ఎక్కడ ఉన్నది చూపెట్టు, మేము దొంగలం కాదురా బాబు, మేము డైరెక్ట్గా మేము చూపెడుతున్నాం, నీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉన్నది నువ్వు చూపెట్టు. వట్టిగానే పోలీస్ బలగాలు పాపం వాళ్ళు రక్షణ కోసం ఉంటారు. ఆ యొక్క భారత రాజ్యాంగంలో కూడా వాళ్ళను కూడా వాళ్ళు మన యొక్క ప్రజలను సేఫ్ కోసమే వాళ్ళ నుంచి వాళ్ళ యొక్క బలాన్ని తీసుకొని నువ్వు మొత్తం జేసీబీలు తీసుకొని వచ్చి ఇక్కడ మొత్తం అందరినీ చిన్న వ్యాపారస్తులు పొద్దున లేస్తే ఎక్కడ భోజనం దొరుకుతుంది అని చేస్తే ఈ యొక్క అనాథలైనటువంటి వ్యాపారస్తులను పట్టుకొని ఈయనే మొత్తం ఈయనే పలగం పట్టుకొని.